జగిత్యాల జిల్లా మల్యాలలోని వరి ధాన్యం కేంద్రాన్ని కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ పరిశీలించారు. కొనుగోళ్లు జరుగుతున్న తీరును రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ రైతులకు బోనస్ ఇవ్వాల్సి వస్తోందని, ప్రభుత్వం కొనుగోళ్లలో నిర్లక్ష్యం చేస్తోందన్నారు. వినోద్ కుమార్ కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని ఎప్పుడు కొనుగోలు చేస్తారని ప్రశ్నించారు. మిల్లులు అలాట్మెంట్ చేయకపోవడంతో రైతులు దళారులకు విక్రయించి నష్టపోతున్నారని అన్నారు. రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులు దళారులకు అమ్ముకుని నష్టపోకుండా మద్దతు ధరతోటి ధాన్యం కొనుగోలు చేయాలన్నారు.
ఆఖరికి రైతులకి ఏం దుస్థితి వచ్చిందంటే రైస్ మిల్లర్లు ఎస్ఎంఎస్లు పంపుతున్నారు పద్దెనిమిది వందల ముప్పై రూపాయల గుంట మేమని. రైతులు వడ్లు కొనుగోలు కేంద్రాలు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన వడ్లు కొనుగోలు కేంద్రాలకు వడ్లు తీసుకొచ్చి ప్రభుత్వ యంత్రాంగం కొనకపోతే వాటిని మళ్ళీ రైస్ మిల్లర్లకు అమ్ముతున్నారు, లారీల లోపల పోతున్నాయి. మరి నిజంగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏం చెప్పింది, ఎలక్షన్లకు ముందు ఏం చెప్పింది? క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పిండ్రు ఎంఎస్పీ ప్రైస్ మీద. ఇలా రెండు వేల రెండు వందల మూడు ఎంఎస్పీ ప్రైస్ వడ్లు కొనుగోలు చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దానికి ఐదు వందలు అదనంగా అంటే రెండు వేల ఏడు వందల మూడు రూపాయల కొనాలి క్వింటాలు. ఇలా పద్దెనిమిది వందలకు అమ్ముకునేటువంటి దుస్థితి ఇలా రైతులకు వచ్చింది. చాలా ఆగ్రహంతో ఉన్న రైతులు. మరి ఇలా నేను మల్యాల మండల కేంద్రము అంటే జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మల్యాల మండలము, ఇది చొప్పదండి శాసనసభ నియోజకవర్గంలోకి వస్తుంది.